ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్లు మీరు డిమాండ్ చేశారని చెప్పి ఒక వాయిస్ కూడా వినిపిస్తున్నారు వాళ్ళ మదర్ వాళ్ళు. ఏం
నేను వినిపిస్తా మేడం, ఉంది ఉంది మా దగ్గర.
ఉంది మేడం, ఉంది మేడం,
మా దగ్గర ఉంది లేదు. అంటే మీరు అది నిజమా కదా ఒక మాట చెప్పండి.
మీరు వినిపించండి.
మీరు నాన్ చాక్ తో అటాక్ చేయలేదా జర్నలిస్ట్?
జరగండి, వినిపిస్తా.
నాన్ చాక్ తో అటాక్ చేయలేదా?
ఒక నిమిషం జరగండి, వినిపిస్తా ఆడియో.
సరే, దాడి చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఒక నిమిషం, మీ ఆడియో
అతను ఒక ఏఐ ఫోటో వేశాడు.
ఒక నిమిషం,
అతను ఒక ఏఐ ఫోటో.
ఒక నిమిషం, నేను
మీరు మూడు కోట్లు డిమాండ్ చేసినట్టు చెప్తారు.
ఒక నిమిషం,
ఇరవై ఐదు కోట్లు.
ఒక నిమిషం,
మొబైల్ ఇచ్చేయండి.
ఇది వినండి ఒకసారి.
ఆ, మొబైల్ అక్కడ పెట్టండి.
అక్కడ పెట్టేసి
ఇక్కడ పెట్టండి చాలు.
వస్తుందా?
ఇక్కడ దాంట్లో వస్తున్నట్టుంది.
వేరే దాంట్లో ఉంది కదా, నిన్న
ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, బయ- ఇక్కడ బయట వినిపిస్తుంది.
ఆ, అది కాదు,
ఒకసారి. ఆహా, దాంట్లో వాయిస్ వినిపించారు కదా.
పాతిక ఉంపుడుగత్తగా ఉండాలని కోరు.
దాంట్లో ఇరవై ఐదు కోట్లు ఎక్కడ ఉందండి? చూపించండి.
మీరు విన్- అందుకనే కదా నేను అనేది.
ఎస్ఆర్లో చెప్పండి అంతే.
ప్లే చేసుకోండి, మీరు ప్లే చేయండి అది.
ప్లే చేసుకొని మీ- మీరే వినండి దగ్గరగా పెట్టుకుని.
ఇదిగోండి, ఒకసారి వినండి. ఇదిగోండి మేడం. ఒకసారి.
ఆ, ఇదిగో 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 వినిపిస్తుంది. ఇటండి, ఇటండి. ఇది ఇదిగో ఇప్పుడు వినండి.
అక్షరాల ఇరవై ఐదు కోట్లు అడిగానండి శ్రీధర్ని. నేను నీకు ఉంపుడుగత్తగా ఉండలేనయ్యా. ఈ ఒకటిన్నర సంవత్సరం నువ్వు నా దగ్గర ఆడిన అబద్ధాలకి, నాకు చేసిన మోసాలకి నమ్మించి నువ్వు నన్ను వాడుకున్నావు చూడు, ఐదు సార్లు కడుపు వచ్చి పోయింది చూడు, దానికి ఇరవై ఐదు కోట్లు కావాలనేసి నేను అడిగా.
ఒక్క నిమిషం, ఇంకా చాలు, ఇంకెక్కువసేపు ఉంది.
దీని ఫుల్
దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. దీనికి సమాధానం చెప్పండి.
ముందు దీనికి చెప్పండి మేడం.
దీనికి సమాధానం చెప్పండి. ఇంకా వాయిస్ లో ఉంది, చెప్పండి.
వాయిసా కాదా?
ఇది మీ వాయిస్ అవునా కాదా?
ఎస్ఆర్ఓ చెప్పమని.
అది నా వాయిస్ అలాగా నేను అస్సలు అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు కాదు మేడం, క్లారిటీ చెప్పండి.
నేను అసలు నేను అసలు ఆ- అలా ఇరవై ఐదు కోట్లు అడగడానికి కూడా అతనికి ఏమీ లేదు. ఇంకా నేనే వాడికి ఏడు కోట్లు ఏడు లక్షలు ఇచ్చాను.
మేడం, మీరు వినండి. మీరు అవునా కాదా?
అది నా అది నా వాయిస్ కాదు.
మీరు ఒక చిన్న ఒక చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, బట్ మీరు అక్కడ మీ ఇల్లు కావచ్చు, మీరు మీరు చూ- మీరుకున్న ప్రాపర్టీస్ కావచ్చు, దాదాపు బాగానే ఉన్నాయి, బాగానే కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఎలా వచ్చినాయి మేడం?
మా ఫాదర్ ఎండిఓ అండి.
ఓకే, అంటే ముప్ప మూడు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అవినీతికి సంబంధించి మీరు సంతకాలు ఫోర్జరీ చేశారు అని చెప్పినటువంటి మాటలు ఏమంటారు మేడం?
కోట్లకి అవినీతి- సాక్ష్యాలేవి సాక్ష్యాలేవి?
ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి మేడం.
ఎంక్వైరీ రీ ఎంక్వైరీ కూడా చేశారు రెండు సార్లు, పేపర్ లో వచ్చినాయి.
నా దగ్గర
కానీ నన్ను ఎందుకు సస్పెండ్ చేయలేదు?
అక్కడ జర్నలిస్ట్ రాసిన దాంట్లో కూడా మీ పేరు లేదు, ఊరు లేదు. ఎందుకు అతను పట్టుకొచ్చారు?
యా, ఎందుకు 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 లేదు?
ఎందుకు లేదు అక్కడ?
నా ఫోటో వేశాడు.
అవునండి, మీ ఫేస్బుక్ లోనే కదా పెట్టింది.
పేరు లేదు, ఊరు లేదు అంటే మొత్తం నా ఫేస్బుక్ నా ఫోటో వేశాడు.
మీ ఫేస్బుక్ ఫోటో పెట్టారు అంతే కదా?
పేరు వేయాల్సిన అవసరం లేదు కదా.
సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే సోషల్ అది
మీరు కంప్లైంట్ ఇవ్వాలి కదా? మీరు కంప్లైంట్ ఇవ్వాలి కదా?
ఇప్పుడు మీ ఫేస్ ని మీరు రివీల్ చేసుకున్నారు కదా,
మీడియాలో పెట్టారు. అతన్ని కొట్ట
ఏమని ఏమని
మీ ఫేస్ ను ఇప్పుడు మీరు రివీల్ చేసుకున్నారు కదా, ఆ స్క్రీన్ షాట్ బయట పెట్టేసి మీ ఫేస్ మీరు ఇప్పుడు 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 మీ ఫేస్ మీరు రివీల్ చేసుకున్నారు.
అప్పుడు అప్పుడు ఏ ఎవరు కంప్లైంట్ ఇచ్చారనండి? అతను అతను రివీల్ చేశాడు నా ఫేస్.
అప్పుడు జర్నలిస్ట్ రివీల్ చేసినప్పుడు మీరు ఎందుకు అతని మీద దాడి చేశారు?
మీరు పోలీసులకి ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు అప్పుడు?
మీ ఇప్పుడు వీడియో ఎవరు రిలీజ్ చేశారు మేడం?
అతను ఎవరు ఎవరు కంప్లైంట్ ఇచ్చాడు? నేను కంప్లైంట్ ఇచ్చానా? శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా? నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా?
ఇప్పుడు ఇప్పుడు మీరు ఉన్నటువంటి న్యూడ్ కాల్ న్యూడ్ కాల్ రివీల్ చేసింది ఎవరు?
నాకు నాకు ఇది నాకు ఈ సమస్య ఉంది, నువ్వు పేపర్కి వెయ్యాలి అర్జెంట్ గా అని చెప్పేసి నా హస్బెండ్ కంప్లైంట్ ఇచ్చాడా?
మీ మీ పర్మిషన్ లేకుండా మీ మీ వీడియో కాల్ మీ స్క్రీన్ షేర్ ని వీడియో రికార్డ్ చేసి బయటికి విడిచింది ఎవరు?
నేను కంప్లైంట్ ఇచ్చానా? లేకపోతే శ్రీధర్ కంప్లైంట్ ఇచ్చాడా? ఎవరు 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 ఏ ఏఐ వీడియో వేయమన్నారు?
మీ ఫేస్ ని ఎవరు బయట రివీల్ చేశారు?
ఎవరు ఎవరు పేపర్లో వేయమన్నారు జర్నలిస్ట్ ని?
మిమ్మల్ని అడిగేస్తారా జర్నలిస్ట్ ఎవరైనా?
కంప్లైంట్ ఇవ్వాలి మీరు,
మేడం
మరి
కంప్లైంట్ ఇవ్వాల్సిందే మీరు.
మిమ్మల్ని అడిగేయాలా?
మీరు మీరు
అతను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు.
మిమ్మల్ని అమ్మాయి అడిగేయాలా?
అతను అతను వేసినందుకు నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే
ఏ జర్నలిస్ట్ అయినా ముఖ్యమంత్రికి ప్రధానమంత్రి గారికి ఫోటో వేయాలంటే అది అడిగి
మీరు సోషల్ మీడియాలో పెట్టితేనే అతను వేశాడు.
అతను సూసైడ్ అటెంప్ట్ చేశాను అనేసి అన్నాడు.
తీసుకోవాలా మేము? ప్రధానమంత్రి, ప్రజాప్రతినిధి, ప్రభుత్వ ఉద్యోగిని ఫోటో అతన్ని అడిగి తీసుకొని వేయాలా?
అతను వేసిన దానికి నేను నేను సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే మీరు ఇలాగే మాట్లాడతారా?
ఒక జర్నలిస్ట్?
మీరు ఇలాగే మాట్లాడతారా అంటున్నాను.
మీరు ఎమ్మెల్యే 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 గారి ఫోన్ తీసుకుని మీరు ఎమ్మెల్యే గారి ఫోన్ తీసుకుని
Relax, relax,
నాకు అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు ఆయన అడిగే మాట.
ఆయన ఫోన్ లో మేడం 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 మీరు ఎమ్మెల్యే గారి ఫోన్ తీసుకుని
ఆయన వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడతావా?
ఒక నిమిషం,
నువ్వు ఇలాగే మాట్లాడతావా? ఆయన
దేనికి దేనికి
వాయిస్ అండి,
వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే?
మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
అతను వేసినందుకు నేను సూసైడ్ చేసుకుంటే నువ్వు ఇలాగే మాట్లాడగలిగేవాడివా
వాయిస్ అండి.
సూసైడ్ చేసుకో.
ఈ రోజు?
ఎవరన్నా
చట్టపరంగా తీసుకోవాలి మేడం మీ చర్యలు.
ఆ
చూసే చట్టం
మీరు
ఏంటి
ఉంది, చట్టాన్ని
తీసుకోవడానికి చట్టాన్ని మీరు చేతిలో తీసుకోవడానికి మీరెవరు?
వాడు నా పర్మిషన్ లేకుండా నా లైఫ్ లో ఇన్వాల్వ్ అవ్వడానికి అతను ఎవరండి?
మీరెవరు చట్టాన్ని మీరు కంప్లైంట్ ఇవ్వాలి, మీరు కంప్లైంట్
అతను ఎవరు?
సోషల్ మీడియాలో
ఇవ్వాలి, మీరు
అతను ఎవరు?
సోషల్ మీడియాలో ఎలా పెట్టారు?
మీరు కంప్లైంట్ ఇవ్వాలి.
అతనికి ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే అతను నా మీద రుద్దడం ఏంటి?
మీరు కొట్టడానికి మీరెవరు? మీకు ఎవరు ఇచ్చారు హక్కు?
అతను నా మీద రుద్దడం ఏంటండి అసలు?
మీకు ఏ చట్టం ఇచ్చింది మీకు హక్కు? మీకు ఎవరు ఇచ్చారు మేడం హక్కు చట్టాన్ని చేతిలో తీసుకోవడానికి?
నా లైఫ్ లో నా లైఫ్ ని హ్యాండ్ లో తీసుకున్నాను నువ్వు. అతనికి ఎవరికి ఇచ్చారు పర్మిషన్?
కంప్లైంట్ కంప్లైంట్ ఇవ్వండి, కంప్లైంట్ ఇవ్వాలి. మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్
నా లైఫ్ ఏమన్నా అతని సొత్తా? నా లైఫ్ ఏమన్నా అతని సొత్తా?
అటు చూసి చెప్పండి మేడం.
కాదు కాదు, అతను మాట్లాడే మాటలు చూడండి ఎలా ఉన్నాయో.
ఒక జర్నలిస్ట్
కాదండి, అతను ఏం మాట్లాడుతున్నాడండి? ఒకవేళ నేను సూసైడ్ చేసేసుకుంటే ఏంటండి మీరు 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 తీసుకుంటారా?
అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు మేడం, అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు, అతను కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు.
నా కొడుకు గురించి నా కొడుకు గురించి మీరు తీసుకుంటారా రెస్పాన్సిబిలిటీ?
ఒక జర్నలిస్ట్ ని
మెయిన్ మ్యాటర్ జర్నలిస్ట్ మ్యాటర్ అదే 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 మెయిన్ అదే అంతకన్నా.
జర్నలిస్ట్ ఇష్యూ అది. ఒక జర్నలిస్ట్ ఇంట్లో పెట్టుకుని కొట్టడం ఏంటది? అంత ధైర్యం ఉన్నప్పుడు.